బాగిని కింద పడేయాలని చెప్పి చిత్ర మనోహరి ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. ఇక వాళ్ళు అలా ప్లాన్ చేయడంతో అనుకోకుండా బాగి కింద పడబోతూ గాల్లో ఎవరో పట్టుకున్నట్టుగా ఆగిపోతుంది. ఇక అలా బాగిని ఆరు పట్టుకోవడంతో బాగి కింద పడకుండా గాల్లోనే ఆగిపోతుంది. తనని చూడగానే చిత్ర కంగారుగా మనోహరితో, ఏంటి బాగి కింద పడకుండా ఎవరో పట్టుకున్నట్టుగా అలా గాల్లో ఆగిపోయిందని చెప్పి అంటూ ఉంటే, పట్టుకోవడం కాదు నిజంగానే పట్టుకుంది ఆరు అని చెప్పి మనోహరి అనగానే, ఏంటి ఆరు పట్టుకుందా అని చెప్పి మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క ఆరు కూడా బాగిని తను తాకగలగడంతో అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. బాగి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఆరు ఉండడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, అక్క ఎన్ని రోజులు అవుతుంది అక్క మిమ్మల్ని చూసి, ఎలా ఉన్నారు అని చెప్పి అలా ప్రేమగా ఆరుని హగ్ చేసుకుంటుంది. బాగి ఆరుని హగ్ చేసుకోవడంతో అక్కడే ఉన్న చిత్ర మనోహరి ఇదంతా చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మాత్రం ఆరు కనిపించదు, కేవలం బాగికి మాత్రమే ఆరు కనిపిస్తూ ఉంటుంది. మరి మొత్తానికి బాగి ఆరు ఇద్దరూ కలిసి మనోహరి చిత్రకు ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.